రైతు సోదరులకి నమస్కారం. టమోటో పంటలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, నల్లి పురుగు, తామర పురుగులాంటి రసం పీల్చే పురుగులు మొక్కల రసాన్ని పీల్చి బలహీనపరచడమే కాకుండా వైరస్ను కూడా విస్తరిస్తాయి. అలాగే సూక్ష్మ పోషకాల లోపం వలన ఆకులు రంగు మారడం కూడా కనిపిస్తుంది. ఈ సమస్యలకు Generic Crop Sciences వారి Gen Clean Out plus Gen Max Formula six ఉత్తమ పరిష్కారం. రసం పీల్చే పురుగుల నియంత్రణ, వైరస్ వ్యాప్తి తగ్గింపు, సూక్ష్మ పోషకాల లోపం నివారణ, కొత్త చిగుర్లు బాగా రావడం, అధిక దిగుబడి సాధనం. మోతాదు: ఒక ఎకరానికి Gen Clean Out two hundred and fifty millilitres plus two hundred and fifty millilitres Gen Max Formula six five hundred millilitres నీటిలో కలిపి పిచికారీ చేయండి. పంట ఆరోగ్యంగా పెరిగి మెరుగైన ఫలితాలు ఇస్తుంది. మరిన్ని వివరాలకు మమ్మల్ని సంప్రదించండి.